తెల్లబోయారు గురువుగారు. రే నాకు సిద్ధించలేదురా, ఈ ధ్యానం నాకు కుదరలా. మధుసూదన సరస్వతి జీవితంలో కూడా ఇది జరిగింది. నాకు సిద్ధించలేదు, నీకు సిద్ధించింది. ఒరే నీ పేరు మీద లోకంలో ఎప్పటికీ కీర్తి నిలబడిపోవాలంటే అదిగో ఆ తూము కడ్డంగా పెద్ద బండరాయి పడిపోయింది, ఆ దున్నపోతుని తాడు కట్టి అది లాగే పక్కన పారేయమనరా, కాలువ ప్రవహిస్తుందన్నారు. అంటే ఆయన వెళ్ళి మా గురువుగారు ఈ తూము కడ్డంగా పెద్ద బండరాయి పడిపోయింది తీసేయమన్నారు నిన్నన్నారు. ఏం చేస్తుంది మరి? భక్తికి వశపడవలసిందే. దాన్ని నడ్డుకో తాడు కట్టుకుని రాయికో తాడు కట్టి అలా లాగే అవతల పారేసింది. అది యమధర్మరాజు గారి మహిషం, అది ఏం చేయలేదు కనుక లాగే అవతల పారేసింది. ఆ తూముకి కనకదాసు తూము అని పేరు వచ్చింది. మనసు నిలబడితే ఏదైనా. ఆవిడ మెల్లగా నడుస్తుంది. ఆవిడ మెల్లగా నడవడం నీకు కనపడాలంటే నువ్వు మెల్లగా ఊపిరి తీసి ఉపాసన చెయ్యాలి. అది చెప్పక చెప్పిన విషయం, ఇది పైకి చెప్పిన విషయం. అలా ఉపాసన చెయ్యని నాడు, అలా నువ్వు ప్రయత్నమును చెయ్యని నాడు మనుష్య జన్మ ఎత్తి ఉపాసనా సిద్ధిని పొందలేకపోతే దాని వలన ఏం ఉపయోగం ఉంటుంది? అందుకని ఉపచారములను చేసేటప్పుడు ఆ ఉపచారముల వెనక ఉండేటటువంటి భావమేమి అన్నదాన్ని పట్టుకుంటారు. అది పట్టుకోవడం అన్నది మనసుకు వచ్చిందనుకోండి, వాడు సాధించేస్తాడు. కనకదాసు గారని ఓ మహానుభావుడు ఉండేవాడు. ఆయన గురువుగారి దగ్గరికి వెళ్ళి విసిగించాడు, నాకు మంత్రం ఇవ్వండి, నాకు మంత్రం ఇవ్వండి అని. ఆ గురువు గారికి వీడు ఏ మంత్రం ఇస్తే ఉచ్చరించగలడని కోపం వచ్చి దున్నపోతు మంత్రం జపించరా అన్నారు. గురువుగారు చెప్పారు, ఆయనకి అంతే నమ్మకం. ఆయన వెళ్ళి దున్నపోతు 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 అని మొదలెట్టాడు. దున్నపోతునే ఆయన ధ్యానం చేస్తున్నాడు. మా గురువుగారు చెప్పారు అన్నాడు అంతే. దేవుడి దున్నపోతు దున్నపోతుని జపం చేసేస్తున్నాడు, ఇంతగా దృష్టి నిలబడిపోయింది. ఎవరెళ్ళాలని అడిగారు. అడిగితే అంత గొప్ప దున్నపోతు లోకంలో ఉన్నది యమధర్మరాజు గారి వాహనం, అదే వెళ్ళాలన్నారు. అదొక్కటి ఎందుకు ఎడుతుంది? అలా వెళ్ళదు. అది వచ్చిందంటే దాంతోపాటు ఆయన రావాలి. కాబట్టి వచ్చారు, ప్రత్యక్షం అయ్యారు. ఏం కావాలన్నారు. నాకెందుకు, నాకేం అక్కర్లేదన్నాడు. మరి ఎందుకు నువ్వు ధ్యానం చేసావు అన్నాడు. మా గురువుగారు చెప్పారు అన్నాడు. దేవతలు కనపడితే ఏమీ ఇవ్వకుండా వెళ్ళకూడదు, నీకేం కావాలో అడుగు చేసి పెడతానన్నారు. ఆయన అన్నాడు, నాకైతే ఏం అక్కర్లేదు, మా గురువుగారికి ఏమైనా కావాలేమో అడుగు వస్తాను, ఇలా నించోండి అన్నాడు. అని వెళ్ళి గురువుగారిని అడిగాడు. గురువుగారు ఏం చేయమంటారు? దున్నపోతు దున్నపోతు మంత్రం చెప్పారు కదా, మంత్రం చేశానండి, యమధర్మరాజు గారు దున్నపోతుతో వచ్చాడు, ఏం చేయను అన్నాడు. తెల్లబోయారు గురువుగారు. రే నాకు సిద్ధించలేదురా, ఈ ధ్యానం నాకు కుదరలా. మధుసూదన సరస్వతి జీవితంలో కూడా ఇది జరిగింది.
నాకు సిద్ధించలేదు, నీకు సిద్ధించింది. ఒరే నీ పేరు మీద లోకంలో ఎప్పటికీ కీర్తి నిలబడిపోవాలంటే అదిగో ఆ తూము కడ్డంగా పెద్ద బండరాయి పడిపోయింది, ఆ దున్నపోతుని తాడు కట్టి అది లాగే పక్కన పారేయమనరా, కాలువ ప్రవహిస్తుందన్నారు. అంటే ఆయన వెళ్ళి మా గురువుగారు ఈ తూము కడ్డంగా పెద్ద బండరాయి పడిపోయింది తీసేయమన్నారు నిన్నన్నారు. ఏం చేస్తుంది మరి? భక్తికి వశపడవలసిందే. దాన్ని నడ్డుకో తాడు కట్టుకుని రాయికో తాడు కట్టి అలా లాగే అవతల పారేసింది. అది యమధర్మరాజు గారి మహిషం, అది ఏం చేయలేదు కనుక లాగే అవతల పారేసింది. ఆ తూముకి కనకదాసు తూము అని పేరు వచ్చింది. మనసు నిలబడితే ఏదైనా, మనసు నిలబడనప్పుడు మిగిలినదంతా అంతే. అది పట్టుకో జీవితంలో, అది పట్టుకోనప్పుడు దాని వలన ఆ ప్రయోజనాన్ని ఏం పొందుతావు? ఎప్పుడూ ఒకచోట ఉండడం శారీరకంగా, మనసుతో వేరొక విషయాన్ని ఆలోచన చేయడం, పూజకి వెళ్ళడం కార్యాలయం గురించి ఆలోచించడం, కార్యాలయానికి వెళ్ళడం దేవాలయం గురించి ఆలోచించడం, పుస్తకం చదువుతూ ఉండడం వేరొక విషయం ఆలోచించడం. నువ్వు ఏది మాట్లాడుతున్నావో ఏది చేస్తున్నావో దాని మీదే మనసు పెట్టు. ఎంతసేపు పెట్టావన్నది కాదు, ఎంత బాగా పెట్టావన్నది భగవంతుడి విషయంలో ప్రధానం. అది ఉపాసన, అది సిద్ధిస్తుంది అంటారు. అది చెప్పడానికి అమ్మా నువ్వు ఎక్కడ ఎగిరి తిరగడం ఆగిపోతుందో తెలుసా? ఎవడు అలా నిన్ను మనస్సులో ఉపాసన చేస్తాడో అక్కడ ఇక ఝంకారం ఉండదు, నాదం ఉండదు, భ్రమరము వాలుతుంది, తుమ్మిద వాలుతుంది. ఎందుకు వాలుతుంది అంటే హృదయ పద్మము నిండా భక్తి అన్న తేనె నిండిపోయింది. అందుకే తుమ్మెదకి వేరొక పేరుంది, సారగ్రాహి అంటారు, రసగ్రాహి. అది తేనెని లాగుతుంది. సారగ్రాహి భగవంతుడు. ఇక్కడ భక్తి అన్న తేనె ఉంది, అది ఆయనే పుచ్చుకోవాలి. అందుకని ఆవిడ బయలుదేరుతుంది, ఆవిడ ఒక్కత్తి వెళ్ళదు ఎక్కడికి, ఆవిడ వెడితే ఆయన రావాలి. అందుకని ఈవిడ తుమ్మెద రూపంలో పెడితే ఆయన శివుడి రూపంలో ఎలా వస్తాడు? ఆయన మగ తుమ్మెద రూపంలో వస్తాడు. రెండు తుమ్మెదలు వస్తాయి లోపలికి, జంకారం చేస్తూ వస్తాయి. ఇక్కడున్న పద్మంలో భక్తి అన్న తేనె ఉంది, అది తాగుతూ నిశ్శబ్దంగా ఆ పద్మం మీదే వాలి సారగ్రాహి రసగ్రాహి ఆ తుమ్మెదల జంట అక్కడే ఉండిపోతాయి. అది భృంగీచ్ఛానటనోత్కట కరిమదగ్రాహీ స్ఫురన్ మాధవా హ్లాదో నాదయుతో మహాసితవపు పంచేషు నాచాధృత సత్పక్ష సుమనోవనేషు సపునః సాక్షాన్ మదీయే మనోరాజీవే భ్రమరాధిపో విహరతాం శ్రీశైలవాసీ విభు. శంకరుల శివానందలహరి.
ఆ స్థితిని చేరుకోవడానికి నీ మనసు మీద నువ్వు అధికారాన్ని సంపాదించుకో. నువ్వు చెప్పిన మాట అది వినడం నేర్చుకోవాలి. లోకములన్నీయున్ గెలిచినాడవు, ఇంద్రియానీకము చిత్తమున్ గెలువనేరవు, నిన్ను నిబద్దు చేయు భీషణ శత్రుల ఆర్ముల ప్రభిన్నుల చేసిన ప్రాణికోటిలో నీకు విరోధి లేడొకడు నేర్పున చూడుము దానవేశ్వర అంటాడు ప్రహ్లాదుడు హిరణ్యకశిపుడితో. ఏమిటో అది జరిగాను, ఇది జరిగాను, అది చేశాను, ఇది చేశాను, లోకాలు గెలిచానంటావు. నీ మనసుని గెలిచావా? నువ్వు చెప్పినట్టు వింటుందా? పాదాలు చూడంటే చూస్తుందా? పాదాలు చూడంటే ఇంకో చోటుకు పోకుండా ఉంటుందా? అలా నీ మాట నీ మనసు వింటే చెప్పు, నువ్వు మహాత్ముడివి, నీ కాళ్ళ మీద పడతా. మిగిలినవంటావా? నువ్వు బాహ్యంలో ఏమన్నది నాకు అనవసరం. నరత్వం దేవత్వం నగవన మృగత్వం మశకత పశుత్వం కీటత్వం భవతు విహగత్వాది జననం సదాత్వత్ పాదాబ్జ స్మరణ పరమానందలహరి విహారాసక్తం చేతృ దెయమిహ కింతేన వపుష. అది కొండ, ఈగ, దోమ, బల్లె, నల్లె ఇలాంటి వాటితో భగవంతుడికి సంబంధం లేదు, శరీరంతో సంబంధం లేదు. వపుష శరీరంతో ఏంటి? మనసు పెట్టావా? ఓ కొండ పెట్టింది భద్రాచలం. వామాంకస్థిత జానకీ పరిలసత్ కోదండదండంకరే చక్రం చోర్భకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రద్రిముద్రిస్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే. ద్విభుజములతో ఉండి నరుడిగా ఉండవలసినటువంటి రాముడు 16 గుణములతో నరుడిగా వచ్చినటువంటి వాడు. కోన్వస్మిన్ సంప్రదం లోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణి చ కో యుక్తః సర్వభూతేషు కో హితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కస్యైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో నరసూయకః కస్య బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగి అని 16 గుణములతో నరుడిగా వచ్చినటువంటి వాడు చతుర్భుజుడైన విష్ణువుగా వెలిసి రాముడిగా మారాడు. అక్కడ 4 భుజములతో ఒక కొండ చేసింది ఉపాసన, ఒక ఏనుగు చేసింది, పాము చేసింది, సాలెపురుగు చేసింది. వాటి పేరు మీద శ్రీకాళహస్తి. ఏ వేదంబు పఠించలూత భుజగంబే శాస్త్రములు సూచతానే విద్యాభ్యాసమునర్చకరి చించే మంత్రమోహించే బోధావిర్భావ నిధానముల్ చదువులయ్యా కాదు. మీ పాద సంసేవాసక్తి కాకు చింతతదికిన్ శ్రీకాళహస్తీశ్వర. అస్తమానం కదిలిపోవడం మనసు లక్షణం. దాని పేరు చెప్పేటప్పటికి దీనికి వచ్చింది ఈ లక్షణం. కాబట్టి దాన్ని కదలకుండా ఉంచడం సాధన. అది కదలకుండా చెప్పిన మాట విందనుకోండి, అది ఉపాసన. కాబట్టి రాజన్ మత్తమరాళ మందగమనాం, అమ్మా నిన్ను అలా ఊపిరులను నియంత్రించి ఎవడు పట్టుకునే ప్రయత్నం చేస్తున్నాడో వాడికి దర్శనమిచ్చేటటువంటి తల్లి. రాజన్మత్తమరాళ మందగమనాం రాజీవ పత్రేక్షణాం, ఆ తల్లి యొక్క చూపులు, ఆమె యొక్క కన్నులు, ఈక్షణాం, ఈక్షణ శక్తి అంటారు. ఈక్షణ శక్తి అంటే చూసేటటువంటి శక్తి. నిజానికి శంకర భగవత్పాదులు వాడినటువంటి మాట మహానుభావుడు ఆయన కాకపోతే ఎవరు వాడగలరా మాటలు? పరమాద్భుతమైన విశేషాలు. భగవంతుడు ఏదీ కూడా ఏదో కర్తృత్వంతో ప్రత్యేకంగా ఆయన వచ్చి మనం చేసినట్టుగా పనులు చేయడు. ఆయన కేవలము తన చూపుల చేత చేస్తాడు. అందుకే శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకలక్షైకారంభకు భద్ర భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగన డింబకున్ అంటారు పోతన గారు. కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు, కేవలము తన అనుగ్రహ వీక్షణ శక్తి చేత ఆ చూపులతో ఆయన అనేక కోట్ల బ్రహ్మాండములను సృష్టించి నిర్వహించి లయం చేస్తాడు.